కీర్తన ఆదికేశవకి కాల్ చేస్తుంది. చేయగానే ఆదికేశవ అయితే ఏంటి కీర్తన చెప్పమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అన్నయ్య ఇక్కడ ఎప్పటి నుండో ఒక వ్యక్తి కోమాలో ఉన్నాడు కదా, ఆ వ్యక్తికి సడన్గా మెలకువ వచ్చింది అన్నయ్య. తను ఉన్నట్టుండగా మల్లిక మల్లిక అంటూ కలవరిస్తున్నాడు అన్నయ్య అని చెప్పి అంటుంది. అది విని ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవునన్నయ్య, మల్లిక మల్లిక అంటూ ఎందుకు కలవరిస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. అవునన్నయ్య, మీ దగ్గరికి ఒక కొత్త పాప వచ్చింది కదా, ఆ పాప పేరు మల్లిక అని నువ్వు అన్నావు కదా, ఆ పాపనేమైనా ఇతను కలవరిస్తున్నాడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం మల్లిక మల్లిక అంటూ స్పృహ వచ్చి తనైతే కలవరిస్తూ ఉంటాడు. తను అలా కలవరిస్తూ మల్లిక గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కీర్తన అయితే అన్నయ్య నా మల్లికని నువ్వు ఒకసారి తీసుకొని రా అన్నయ్య, బుజ్జి అలాగే పాపని నువ్వు తీసుకొని వస్తే ఒకసారి ఇతను చూశాడంటే ఏం జరుగుతుందో అదే జరుగుతుంది, ఒకసారి నువ్వు పాపని తీసుకుని ఇక్కడికి రా అన్నయ్య అని చెప్పి కీర్తన ఆదికేశవతో అంటుంది. అది విని ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయ్యి సరేలే వస్తామని చెప్పి అంటాడు. ఇక గౌతమ్ అయితే అలా కలవరిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి భానుమతి పంపించిన రౌడీలు వచ్చి గౌతమ్ని చంపడానికి అయితే లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక గౌతమ్ అక్కడే అలా మంచం మీద ఉండటంతో ఆ రౌడీలు అయితే గౌతమ్ని చంపడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటారు. If you like this video please subscribe.